తెల్లారు లేస్తే మా బైబిల్ని బొగడా బైబిల్ అంటావు నువ్వు అని చాలామంది గొర్రెలు చాలా బాధపడిపోతారు. అసలు బైబిల్ని బొగడా బైబిల్గా మార్చింది ఎవరు? యెహోవా గాడిని యేసుని అవమానించేలా చేస్తున్నది ఎవరు? ఒకసారి మీరే దేకండి. అలా చేస్తూనే ఉంటాడు. పోనీ అతను మెసేజ్ పెట్టడం కుదరదు, నెంబర్ బ్లాక్ చేయడం కుదరదు. మొన్న మొన్న పొద్దున్న నిన్న పొద్దున్న దాకా ఒకడు, నిన్న రాత్రి నుంచి దాదాపు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అవర్స్ అవుతుంది. ఇంక ఇదే పని, ఫోన్ మీద ఫోను. నువ్వు కట్ చేస్తే చేస్తాడు, ఆన్ చేస్తే చేస్తాడు, ఇంక ఇదే ఇంక ఇదే పని. నేను ఆన్ చేసామనుకో ఇంకా బైబిల్ భాష, ఇంకెలా మరి? ఇగో మళ్ళీ వచ్చేది చూస్తున్నాడు, మళ్ళీ వచ్చేది గుయ్యి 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 అంటూనే ఉన్నారు. ఇంత సైకోల్లా వీళ్ళని తయారు చేసింది ఎవరు? ఎన్ని మిస్డ్ కాల్స్ ఉందో చూడండి. నేను స్వామికి నైవేద్యం పెట్టుకొచ్చాను. ఈ లోపల ఇప్పుడు ఈ నెంబర్ బ్లాక్ చేయడం కుదరదు. చూడండి, ఇప్పుడే అన్నీ one minute, three minute, four minute. ఎవరు నేర్పించారు వీడికి? చూడండి, అన్నీ వాడే ఒకడే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, అది మళ్ళీ చేసేస్తున్నాను. పో ఒకసారి వినండి వాడి భాష, నేను మాట్లాడను.
అరే అరే లంగాదాస్, నేను మర్యాదకి సార్ సార్ అంటున్నా కానీ ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టింది నువ్వు, పనికి మాలిన వెధవ. నీకు దమ్ముంటే డిబేట్ కి రావాలి నువ్వు. హనీ జాన్సన్ గారితో డిబేట్ కి రావాలి, విజయ్ ప్రసాద్ రెడ్డి గారితో డిబేట్ కి రావాలి. ఎక్కడికి వస్తావో చెప్పు. వైజాగ్ బలభద్రాపురమా, ఎక్కడికి వస్తావో చెప్పు నువ్వు. నీకు డిబేట్కి వచ్చే సత్తా లేదు, నీకెందుకు రా ఛాలెంజ్? నీకు దమ్ముంటే డిబేట్ కి రా,
మీరు సార్, మీరు మామూలు నెంబర్తో ఫోన్ చేయగలరా?
నీకు దమ్ముంటే డిబేట్ కి రా.
ఏమండి సార్, మీకు సిమ్ము లేదా?
నీకు నీకు దమ్ము లేదు, దమ్ము లేదు
నాకు దమ్ము లేదో ఏమో, నాకైతే సిమ్ము దమ్ము రెండు ఉన్నాయి.
కాదు. నీ ఛాలెంజ్ డిబేట్ చెప్పు, నీ ఛాలెంజ్ తీసుకురా.
మీరు మామూలు నెంబర్తో ఫోన్ చేస్తే నేను వస్తాను. Okay sir. చూశారు కదండి ఎంత అద్భుతమైన బైబిల్ భాష. ఇలాంటి నీచులను తయారు చేసేదే మన బొకడ బైబిల్. ఇంకా చాలామంది లకార ప్రయోగాలు ఇంకా అలా చేస్తూనే ఉంటాడు. వీళ్ళని ఎలా ఎవరు తయారు చేశారు? ఏది ఇప్పుడు అతనికి నాకు సంబంధం లేదు, అతను ఎవరో నాకు పరిచయం లేదు. కానీ రాత్రి ఫస్ట్ టైం ఎవరండి అన్నాను, వెంకట్ అన్నాడు. ఇంకప్పటి నుంచి యెహోవాగాడు అయిపోయాడు. ఈ బొకడా బైబిల్ వలన ఒక కుర్రోడు ఎలా దిగజారిపోయి వాడు పని మానేసేసి నా మీద పగబట్టేసి ఫోన్ మీద ఫోను, ఫోన్ మీద ఫోను, ఇంక నన్ను తిట్టడమే పని. ఇలాంటి ఎదవల్ని పరలోకం రాణిస్తే ఆడెంత పోరంబోకి ఎదవై ఉంటాడు. అందుకని యెహోవా గారికి నై, యేసుగారిని బయటికి తొయ్, బైబిల్ తగలై, పనికి మాలిన బోకడా క్రైస్తవం. ఏమండి, నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పుంటే నాకు ఫోన్ చేసి ప్రేమగా నన్ను మతం మార్చండి సార్. ఇన్ని బూతులు తిట్టేస్తే యెహోగాడు అసలే ఉగ్రత వచ్చేస్తుంది. చూడండి మళ్ళీ చేసేస్తున్నాడు. కావాలంటే మీరు వినండి. ఇంకా మళ్ళీ గుయ్యి. నా నా ఫోన్ సైలెంట్ కానీ వైబ్రేషను చూడండి. మళ్ళీ నేను ఇంక మాట్లాడను, మీరు చూడండి కావాలంటే.
నీకు దమ్ముంటే వాట్సాప్ లోకి రా. వాట్సాప్ లోకి వచ్చి మొన్న లైవ్ లో జాయిన్ అవ్వమంటే పారిపోయావు హనీ జాన్సన్ గారు. మరి నీకు అంత భయం ఉన్నప్పుడు ఎందుకురా ఛాలెంజ్లు చేయడం నాలుగు గోడల మధ్యలో కూర్చుని? ఆడవాళ్ళ ముందు కాదు, నీ ప్రతాపం ఏంటో సబ్జెక్ట్ మాట్లాడు ఫస్ట్. బైబిల్ మీద నీ పరిజ్ఞానం ఏంటో నా అందరికీ తెలుసు, అది ఇంచు కూడా లేదనమాట నీ బైబిల్ మీద.
సార్ బైబిల్ బైబిల్ మీ అమ్మగారితో మీరు చదివించగలరా? చూసారా, ఎవరన్నా గమనించండి. అసలు అతను మన మాట ఎండో సైకోగడు కదా సార్. నెంబర్తో ఫోన్ చేయడు, మన మాట విండో. ఇంక ఇదే పాడిందే పాడరా పాసిపల్లి దాసరి. ఆ పిల్లోడు ఏదైనా చేసి ఉత్పాదకత చేయొచ్చు, అది లేదు. ఇంకా నన్ను తిట్టడానికే ఆడు పుట్టినట్టు ఇంక రాత్రి పగలు ఇదే పని. కాబట్టి ఈ లుచ్చా బైబిల్ వదిలేయండి, అచ్చగా జీవించండి. Good night bros.